హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీ సరౌండింగ్స్లో ఒక పెద్ద విశాలమైన అందమైన ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో తక్కువ బడ్జెట్లో, వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ. కేవలం ఇది యాభై ఐదు లక్షల రూపాయలకే నూట డెబ్బై మూడు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన న్యూ బిల్డింగ్ అండి. కార్ పార్కింగ్తో మనకి ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియచేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఈ ప్రాపర్టీ అండి మనకి సేల్కి వచ్చింది. ఇది కింద పార్కింగ్ టైల్స్ కూడా ఇచ్చారు. అలాగే పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. చుట్టూ కూడా మనకి సందులా ఇచ్చారు ఇంటి చుట్టూ కూడా. అలాగే మనకి కాంపౌండ్ వాల్ కూడా ఉంది. సో మనకి ఇది ఎంట్రన్స్లో టేకు సింహద్వారం ఇచ్చారు. ఇదంతా హాల్ స్పేస్. హాల్ స్పేస్ కూడా మనకి పెద్దగా ఇచ్చారు. అలాగే పైన మనకి సీలింగ్ కూడా చేసింది. ఇక్కడ మనకి వుడ్ విండోస్ ఇచ్చారు. సో కింద అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకోవడానికి కూడా మనకి ఇచ్చారు. సో ఇది కిచెన్ అండ్ ఓపెన్ డైనింగ్ అండి. ఇక్కడ కూడా మనకి సీలింగ్ చేశారు. అలాగే సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి షింక్ ఉంది. అలాగే ఇది పూజా మందిరం. సో మనకి సపరేట్గా ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అలాగే విండో కూడా ఇచ్చారు. షింక్ కూడా ఉంది. కిచెన్లో మనకి సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ గ్రాస్ గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ కింద అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్తో ఇచ్చారు. సో ఓపెన్ కిచెన్ అండి మనకి ఇది. ఇక్కడ ఇదంతా వాష్ ఏరియా. కింద మనకి బోరింగ్ కూడా ఉంది. సో ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో కింద అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూము. సో ఇందులో కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అలాగే సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో బాత్రూంలో కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇది మనకి హాల్ నుంచి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.